ఈ సమాజంలో ఎవడు మంచివాడు చెప్పండి? ఈ సమాజంలో ఎదుటివాడిని వేలెత్తి చూపించే ప్రతి వాడు ఎలాంటి నేరస్తుడు? యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? ఓ తీర్పు తీర్చు మనుష్యుడా, నువ్వు ఎవడైనా సరే, you may be a judge, you may be officer, ఏమండి, నువ్వు ప్రపంచంలో నువ్వు ఎవరివైనా కావచ్చు, నువ్వు ఏ విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో అదే విషయంలో నువ్వు నేరస్తుడువే. అవును, నేరస్తుడు. వ్యభిచారం అంత పట్టబడిన స్త్రీని తీసుకొచ్చేసారండి యేసు ప్రభు దగ్గరికి న్యాయం కోసం. ఏమండి, మళ్ళా వాళ్ళంతా ఎవరు? సమాజంలో పేరెన్నికగల పెద్దలు, శాస్త్రులను, పరిసయ్యులు, గొప్పవాళ్ళు. సమాజంలో ఒక అబలను తీసుకొచ్చి, ప్రభువా ఈమె వ్యభిచారము చేయుచుండగా పట్టేసుకున్నాం మేము, వ్యభిచారము చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం, నువ్వేం చెప్తావు చెప్పు అని విశ్వరాజ్యాంగ సృష్టికర్తను అడుగుతున్నారండి. ఎవరిని కదపకూడదు ఆయన దగ్గరికి వచ్చారు వీళ్ళు. <laughs> ఏమండి, ఎవరిని టచ్ చేయకూడదు ఆయన దగ్గరికి వచ్చారు. అంటే అంటే చేస్తుండగా నువ్వు చూసావు కాబట్టి I witness నీ దగ్గర ఉంది, అందరు సాక్షులు. ఇదిగో నా వెనకాతలు చాలామంది వచ్చారు పెద్దలు, వీళ్ళందరూ చూసారు ఆవిడ వ్యభిచారం చేస్తున్నప్పుడు. ఏమంటే నిజంగా న్యాయవంతుడైతే ఏమడగాలి తెలుసా? అవును, వ్యభిచారం చేస్తుండగా నువ్వు తీసుకొచ్చావు, స్త్రీనే తీసుకొచ్చేవాడి పురుషుడేడి? అవునా? నిజంగా వ్యభిచారం స్త్రీ ఒక్కరిదే చేస్తుందా పురుషుడితో చేస్తుందా చెప్పండి? పురుషుడితో కలిసే కదండి చేస్తుంది. మరి పురుషుడిని ఎక్కడ వదిలేశారా మీరు? ఆడి దగ్గర లంచం పుచ్చుకొని వదిలేశారా? అదే అయి ఉంటుంది. లేదా మీలో ఎవడైనా కేటుగాడు ఉన్నాడా? అది కూడా అయి ఉంటుంది. కేవలం నేరం చేసిందని ఈమె మీద నేరాలు మోపు తీసుకొచ్చి ఈవిడేదో పెద్ద చెడ్డది కనుక వెంటనే రాళ్లతో కొట్టారని మోషే ధర్మశాస్త్రం చెప్తున్నారని నాకు లా పాయింట్ చెప్తున్నారు మీరు. రాళ్లతో కొట్టమని మోషే చెప్పాడు కాబట్టి ప్రభు నువ్వేమంటావు, కొట్టేయమంటావా అంటే యేసు ప్రభు ఒక్కటే మాట అన్నాడండి. అది మీ అందరికీ తెలిసిన మాట. రే, మీలో పాపము చెయ్యలేనివాడు ఎవడైనా ఉంటే ఎత్తండి రా రాయి, కొట్టండి రావండి అన్నాడు. ఏమంటే నిజంగా వీళ్ళందరూ ఏమయ్యారు తర్వాత? యేసు ప్రభు ఈ మాట చెప్పి సైలెంట్గా కిందకి తలదించుకున్నాడు. వారు ఆ మాట ఎప్పుడైతే విన్నారో పెద్దవాడు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి పోయారు. ఏమంటే రాయి ఎత్తకుండా బయటకు పోయారంటే ఇప్పుడు వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళు మీరు చెప్పండి. మీలో పాపము లేనివాడు రాయి ఎత్తండి రా అన్నాడంటే మరి రాయి ఎత్తలేదంటే వీళ్ళందరూ ఎవరన్నమాట? పాపులే. మరి పాపులైనప్పుడు ఈవిడేదో పెద్ద పాపిగా నువ్వు ప్రజల మధ్య చూపిస్తున్నావేంటి? నీ చట్టం ఇదేనా చెప్పింది? అంటే మార్చవా నువ్వు? సరే తప్పు చేసింది ఓకే, ఆ తప్పును సమర్థించడం లేదు నేను, కానీ తప్పు చేసిన ఆమెను మరొకసారి తప్పు చెయ్యకుండా నువ్వు ఏ మార్పు తీసుకురాగలుగుతున్నావు? ఆ మార్పుకు నాంది పలికాడు యేసు ప్రభు.
ప్రతి మనిషిలోని ఆ మార్పును తీసుకొని రావడానికండి అని సిలువనెక్కాడు ఆ ప్రభు. క్షమ అనే మాట ఎందుకన్నాడో తెలుసా? క్షమించి నేను తప్పు చేయమని చెప్పలేదు. అరే క్షమిస్తున్నాను రా, నీకు నచ్చినట్టు తప్పు చేయ అనలేదండి ప్రభు. నువ్వు ఎప్పటి వరకు చేసిన పాపాలు క్షమిస్తానయ్యా, కానీ ఇక మీదట చెయ్యదు. అదే మాట చెప్పాడు ఆ స్త్రీతో. ఏమని? అందరూ వెళ్ళిపోయారట. అమ్మా నీకెవ్వరు శిక్ష విధించలేదా తల్లి? లేదు ప్రభువా, నేను కూడా విధించనమ్మా నీకు, ఇక పాపము చెయ్యకుము చెప్పాడండి. మంచిని కౌన్సిలింగ్ అంటారు దాన్ని. తప్పు చేసినప్పుడు తప్పు చేసిన వాడికి శిక్ష ఎవడైనా వేస్తాడు. రాళ్ళతో కొట్టి చంపితే మారిపోద్దా? వ్యభిచారం చచ్చిపోద్దా సమాజంలో? చెప్పండి. ఆ వేరుని నిర్మూలించాలి అంటే అది ప్రారంభమైంది మనస్సులో. అక్కడ నువ్వు వ్యభిచారివి. ఏమండి, ఆమె చేసి వ్యభిచారి అయితే యేసు చట్ట ప్రకారంగా నువ్వెవరు మరి? చూసావు కదా, నువ్వు చూస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నావు కదా, మరి నువ్వెవరు? నువ్వు నేరస్తుడివే. దేవుని చట్ట ప్రకారంగా, దేవుని రాజ్యాంగ ప్రకారంగా నువ్వు కూడా సేమ్ నేరస్తుడివి అని నిన్ను కూడా రాళ్ళతో కొట్టాలన్నమాట. మరి రాళ్ళతో కొట్టుకుంటూ పోతే సమాజంలో ఎవడో బ్రతకడో, ఒకరినొకడు చంపుకోవాలి. మరి సమాజంలో మనిషిని మార్చాలి అంటే వాడి మనస్సు మార్చాలి. వాడి మనస్సు అలా ఒక మనస్సును మార్చాడు, ఒక దొంగోడు మనస్సును మార్చాడండి సిలువలో దొంగవాని మనస్సు. ఏమండి, ఒక దోపిడి వాడైన ఒక పొట్టి జక్కయ్య మనస్సు మార్చాడండి. ఎందరో వ్యభిచారులు మారిపోయారు, ఎందరో పాపులు మారిపోయారు, ఎందరో దొంగలు మారిపోయారు, ఎందరో నరహంతకులు మారిపోయారు. ఏమి యేసు మాటకు మారలేదా? మారకూడదా? ఆ మారిపోతున్నారని ఇప్పుడు ఈ భయం అంతా, ఈ దౌర్భాగ్యులది. యేసు ప్రభు మాటలు మార్చేస్తున్నాయి ఈ సమాజాన్ని, ఆయన మాటలు సంస్కరించేస్తున్నాయి. ఆయన మాటలు వింటే వీళ్ళందరూ మారిపోతున్నారు. దానికి మత మార్పిడి అని ఒక ముద్ర వేసి, మత మార్పిడా మార్చమని రాజ్యాంగం చెప్పింది తెలుసా నీకు? ఏమండి, ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారంగా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మనకున్న హక్కు ఏంటో తెలుసా? చాలా హక్కులు ఇచ్చింది. Right to religion, right to freedom of speech, ఏమండి, రైట్ టు ఈక్వాలిటీ, ఇలా సమానత్వ హక్కులు, చాలా హక్కులు ఇచ్చింది. ఈ హక్కులన్నిటిలో కూడా మనకున్న మరొక వాక్ స్వాతంత్ర హక్కుతో పాటు మత స్వేచ్ఛ కూడా ఇచ్చింది ఈ దేశం, ఈ రాజ్యాంగం. అందులో వ్రాయబడిన ఇరవై ఐదు ఆర్టికల్లో ఉన్న అంశం ఏంటో తెలుసా? Every Indian Christian has a right to profess, propagate, ఏమండి, టు ప్రాక్టీస్ the religion. అంటే నువ్వు నమ్మిన ధర్మాన్ని, నువ్వు నమ్మిన ధర్మాన్ని, విశ్వాసాన్ని, మతాన్ని నువ్వు అనుకుంటున్నావా, దానిని నువ్వు ప్రకటించు, ప్రచారం చెయ్యు. ప్రాపగేట్ అంటే ఏంటి? ప్రాపగేషన్ అంటే ఏంటి చెప్పండి? ప్రచారము. రాజ్యాంగంలో మాటలు చూడమని చెప్పండి. ఎవడైనా ప్రచారం, మత ప్రచారం చేస్తున్నాడని నోరు పారేసుకునే దొంగలు ఎవడైనా ఈ దేశంలో ఉంటే వాళ్ళందరితో హెచ్చరికతో చెప్తున్నాడు, వార్నింగ్. ఈ దేశంలో క్రైస్తవుడు చేస్తుంది మత ప్రచారం కాదు, సంస్కరణ చేయడానికి చేస్తున్న క్రీస్తు ప్రచారం.